తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాం. గతంలో దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జిఎంసి బాలయోగి గారిని పార్లమెంటు స్పీకర్ని చేసి దళిత జాతిని గౌరవించినటువంటి వ్యక్తి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రతిభా భారతి గారిని అసెంబ్లీ స్పీకర్ని చేసి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సమాజాన్ని మొత్తం గౌరవించినటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. కొన్ని దశాబ్దాల కింద క్రితం ఎస్సీలకు చేసినటువంటి న్యాయాన్ని, ఎస్సీలకు తెలుగుదేశం పార్టీలో ఇచ్చినటువంటి గౌరవాన్ని, గుర్తింపును ఈ రోజు వరకు కూడా మాలా మాదిగలమైనటువంటి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ మాకు ఈ విధమైనటువంటి గుర్తింపును, గౌరవాన్ని ఇచ్చినటువంటి పార్టీ ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మాలా మాదిగలకు అత్యున్నతమైనటువంటి పదవులు ఇచ్చి అత్యున్నతమైన అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కొన్ని దశాబ్దాల వరకు కూడా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు జిఎంసి బాలయోగి గారికి కానీ, అదేవిధంగా శ్రీమతి ప్రతిభా భారతి గారికి కానీ మేము అసెంబ్లీ స్పీకర్గా, పార్లమెంటు స్పీకర్గా అవకాశం ఇవ్వడాన్ని ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మేము నేటికి కూడా స్వాగతిస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మేము ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాం. మా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు గౌరవనీయులు వర్ల రామయ్య గారికి ఈరోజు గవర్నర్గా అవకాశం కల్పించవలసిందిగా మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి మాదిగలు వెన్నుదన్నుగా నిలిచినటువంటి చరిత్ర గతంలో నుండి నేటి వరకు కూడా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడినటువంటి మాదిగలకు న్యాయం చేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడుతున్నటువంటి మాదిగలకు గౌరవ గౌరవం కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మా దళిత నాయకుడైనటువంటి వర్ల రామయ్య గారికి గవర్నర్ పదవి వచ్చే విధంగా చేసి వర్ల రామయ్య గారి ద్వారా మా జాతికి అంతటికే న్యాయం చేయవలసిందిగా, మా జాతికి అంతటికి కూడా తగిన గుర్తింపు గౌరవాన్ని ఇవ్వవలసిందిగా మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాం. ఒక పోలీసు అధికారిగా తన ఉద్యోగాన్ని మధ్యలోనే విరమించి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దళిత నాయకులకు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకందరికి కూడా ఒక పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ తెలుగుదే చంద్రబాబు గారి అడుగుజాడల్లో పయనిస్తూ, నారా లోకేష్ గారి అడుగుజాడల్లో అడుగుజాడల్లో పయనిస్తూ ఈరోజు దళితులకు అండగా నిలుస్తున్నటువంటి శ్రీ వర్ల రామయ్య గారికి గవర్నర్ పదవి వచ్చేలాగా చూసి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు సహాయం చేయాలని, మమ్మల్ని గుర్తించి గౌరవించాల మమ్మల్ని గుర్తించి గౌరవించాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.